వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి ప్రస్తుతం సాక్షితో పాటు పలు ఇతర కుటుంబానికి చెందిన వ్యవహారాలు చూసుకుంటోంది. రాజకీయంగా భారతి ఎలాంటి నిర్ణయాలు గానీ ప్రకటనలు గానీ చేయలేదు. అయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల వార్తల్లో భారతి హాట్ టాపిక్గా మారారు. తాజాగా jagan అక్రమాస్తుల కేసు మళ్లీ తెరపైకి రావడంతో భారతి ఇక రాజకీయాల్లోకి రావడం ఖాయమంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నెలలో కేసుకు సంబంధించి కీలక ప్రకటనలు వెలువడుతుందని జోరుగా ప్రచారం సాగుతోంది. మరోవైపు jagan దూకుడుకు సంకెళ్లు వేసేందుకు అధికార పార్టీ వేగంగా పావులు కదుపుతుందనే వార్తలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు వైసీపీ సిద్ధంగా ఉందనే సంకేతాలు ప్రజలకు పంపేందుకు గాను వైఎస్ భారతి క్రియాశీలక రాజకీయాల్లోకి అడుగుపెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని ప్రచారం సాగుతోంది. మరోవైపు త్వరలోనే వైఎస్ sharmila రంగంలోకి దిగుతున్నట్లు సమాచారం. jagan కేసులో ఇంకా ఎలాంటి తీర్పు వెలువడకముందే అధికార పార్టీ అనుకూల మీడియా ఉద్దేశపూర్వకంగానే ఈ ప్రచారం సాగిస్తున్నాయనే వార్తలు కూడా వినిపిస్తుంది. ఇక jagan విదేశీ పర్యటనపై కూడా jagan వ్యతిరేక వర్గాలు అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ సమాధానం కావాలంటే ఈ నెల 28 వరకు వేచి చూడాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.